ప్రభు పేరిట మీ అందరికీ శుభము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనము. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇల్లు కట్టబడటం అంటే చాలా కష్టమైనటువంటి పని అండి. ఈ రోజులలో ఇల్లు కట్టడానికి మనిషి సతమతమైపోతూ ఉంటాడు. ఆ సతమతమైనప్పుడు కట్టలేక విసిగిపోయి వేసారిపోయి, ఇంకా నేను కట్టలేనులే, నా పరిస్థితి ఇంతేలే, నేను అప్పుల పాలైపోయాను, ఇబ్బందుల పాలైపోయాను చెప్పి దాన్ని విడిచిపెడుతూ ఉంటాడండి. అయితే వాక్యం ఏమంటుందంటే, ఇల్లు కట్టబడాలంటే అది ఒక జ్ఞానము వల్ల మాత్రమే కట్టబడుతుందండి. జ్ఞానము లేకుండా ఎవరు కూడా ఇల్లు కట్టలేరు. మీరు మీరు గమనించినట్లయితే నా వెనక ఒక బొమ్మ అండి. ఒక బొమ్మ ఆమె వస్తుందండి. ఆమె వచ్చినట్లుగా ఆడ బొమ్మ పెట్టారు. అంటే ఆ బిందెలన్నీ నిలబడ్డానికి ఆమె జ్ఞానం కలిగి బిందెలు పెట్టుకుందండి. ఆ జ్ఞానము వలన ఆమె నడిచేటప్పుడు అవి పడవండి. ఎంతో జ్ఞానముగా కింద పెద్ద బిందె పెట్టింది, తర్వాత చిన్న కడవ పెట్టింది, ఆ తర్వాత చిన్నది పెట్టింది. అలా పెట్టడం వలన దాన్నే జ్ఞానము అంటారు. ఒక స్త్రీకి ఇంతటి జ్ఞానము కలిగి నడిపించబడుతుంది. మరి మన ఇల్లు కట్టబడాలి అంటే మనకు అవసరమైనది జ్ఞానం అండి. ఈ జ్ఞానము వలన మన ఇల్లు కట్టబడాలి. ఇల్లు అంటే మనము నివాసము చేసే ఇల్లు కాదండి. మన ఇల్లు అంటే ఈ దేహము దేవునికి ఒక ఇల్లు అయి ఉన్నది. ఈ ఇల్లు దైవ జ్ఞానము వలన కట్టబడాలి. కట్టబడాలి అంటే మొదట ఈ ఇంటికి అవసరమైనది పునాది. ఈ పునాది అనేది ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వల్ల మాత్రమే మనకు అనుగ్రహించబడుతుందండి. ఆ అనుగ్రహించబడినప్పుడు ఈ ఇల్లు కట్టబడుతుంది. ఎలా కట్టబడాలో తెలుసా అంటే, ఇంటి మీద ఒక ఇల్లు కట్టాలంటే గోడ మీద గోడ కట్టాలంటే రాయి మీద రాయి పేర్చి చాలా జ్ఞానంగా కడతాడు ఒక కట్టేవాడు. అలాగుననే నీ జీవితం కట్టబడాలంటే దేవుని వాక్యము వలన, దేవుని ఆత్మ వలన నీ జీవితం కట్టబడితే నా ప్రభు అధికమైనటువంటి సంతోషాన్ని నీ ద్వారా పొందుకొనగలడు. ఆయన పొందుకున్నటువంటి నీ జీవితంలో నిశ్చయముగా నిన్ను ఆ జ్ఞానము ద్వారా నువ్వు కట్టబడుతున్నావని చెప్పి ఆయన సంతోషపడి ఆ కట్టబడినటువంటి విలువైనటువంటి జీవితం నీకు అనుగ్రహించి నిన్ను విశ్వాస జీవితంలో స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుందని, వివేచన వలన అది స్థిరపరచబడుతుందని మీరు మాకు తెలియపరుచున్నారు ప్రభువా. ఇప్పటికే నాయన నీ బిడ్డలు జ్ఞానము కలిగి వారి హృదయాన్ని కట్టుకొని ఉన్నారు. జ్ఞానము కలిగి వారి జీవితాన్ని కట్టుకొని ఉన్నారు. ఎవరైతే జ్ఞానము కలిగి జీవితాన్ని కట్టుకొనక, ఇంటిని కట్టుకొనక ఉన్నారో వారిని మీరు దర్శించండి. దైవ భయాన్ని కలుగు చేయండి. ఈ మాటలు నీ బిడ్డల జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయమంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.